మీరు ఈషా ఫౌండేషన్‌కు చేసిన ఆల్బమ్ సాంస్కృత్‌లో చేశారండి.
యా, రికార్డింగ్కి వెళ్ళే ముందు నేను అనుకున్నాను, I have to do this album ఎలాగైనా.
హ్మ్.
సో నేను ముందే ప్రిపేర్ అయిపోయి లిరిక్స్ అన్ని బై హార్ట్ చేసేసి మైక్ ముందుకు వెళ్ళగానే అలా వచ్చేయాలి అని అనుకున్నా.
<chuckles>
యాజ్ యూజువల్ జీరో ప్రిపరేషన్తో మైక్ ముందుకు వెళ్ళి నుంచున్నా.
ఆ!
It's like, oh my God, now what అని. Nihal was the one who did music for it. Mic ముందుకు వెళ్ళాను, పాటలు ఎలా వచ్చినాయో నాకు తెలియదు. అటు లిరిక్స్ రాసుకున్నా, అలా ఫ్లోలో అలా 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 వస్తూ ఉన్నాయి, బ్రేక్ లేకుండా పాడేసా.
హ్మ్. ఇప్పుడు కొంచెము మా ప్రేక్షకులు కూడా వినిపిస్తారా మరి?
అదేదో <laughs> Okay, this is the video that Sameer Reddy గారు చేసిన వీడియో ఇది.
హుహు.
ఓం నమః శివాయ, మహాదేవాయ నమః, మహాదేవాయ నమః, నమస్తేస్తు భగవన్, నమస్తేస్తు భగవన్.
సో, ఇంతకుముందు మీరు చెప్తా ఉన్నారు, మీరు బయటికి వెళ్ళి చదవనివ్వలేదు అని. మళ్ళీ అమెరికాకు అంటే పెళ్ళయిన తర్వాత వెళ్ళారు.
పెళ్ళైన తర్వాత ఇంకా అక్కడ ఎవరికి చాయిస్ లేదు, అప్పుడు నా చాయిస్ కదా.
హ్మ్. <chuckles>
సో వెళ్ళాను. అండ్ ఇన్ఫ్యాక్ట్ వెళ్ళాను.
హుహు.
ఎట్లాగా ఎవరు, I just wanted to experience. అంటే నేను అక్కడి నుంచి చాలా నేర్చేసుకొని వెనక్కి వచ్చాను అంటం కన్నా, it was an experience that I had.
హ్మ్. హుహు. హ్మ్. సో, అక్కడి నుంచి వచ్చిన వెంటనే చేసిన album.
వెనక్కి వచ్చినాక I started my one before Ishana, Mahive, that the three languages one, Smitha, self titled album.
ఆహా!
Bosco Caesar did the videos for it, and that's the video that I lost 14 kgs <laughs> for.
ఈ Smitha అనే ఆల్బమ్ లాంచ్ చేసింది నాగార్జున గారు కదా!
Yes, he's always been very, very supportive to everything, with everything that I did.
ఆహా!
Very important things in my career he launched, like Bubbles, the first branch in Jubilee Hills, he opened it.
హ్మ్. హ్మ్. Okay.
Then he opened my other album, which was Club Mix, which is Sannajaji Padaka ane song, which is Tamil and Telugulo undi.
ఆ! హ్మ్.
Sannajaji Padaka మంచే కాడ పడక, చల్లగాలి పడక, మాట వినకుంది ఎందుకే.